హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు రెండు రకాలుగా అయితే నేను వీడియో చూపిస్తున్నానండి. ఈ ప్యాక్ చాలా బాగా అయితే హెల్ప్ అవుతుంది. తెల్ల జుట్టు నల్లబడడం కోసం అనేసి నేను హెయిర్ ప్యాక్ని తయారు చేశాను. ఇది చాలా బాగా వర్క్ అయిందండి. నేను ముందు ట్రై చేశాను, మరలా పది రోజుల తర్వాత కూడా నేను ట్రై చేసే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. హెన్నా పెట్టకముందు అంటే ప్యాక్ వేయకముందు ఇట్లా ఉంది జుట్టు అనేది, వేసిన తర్వాత ఇలా ఉందండి. అంటే షాంపూ చేసుకున్న తర్వాత ఇది పది రోజుల ముందు నేను ఈ విధంగా అయితే ట్రై చేశాను. తర్వాత మళ్ళీ పది రోజుల తర్వాత నేనైతే మళ్ళీ ప్యాక్ వేసుకున్నానండి, సేమ్ ప్యాక్. రిజల్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఎంత బాగా వర్క్ అయిందంటే ఇప్పుడు మీకు వీడియోలో చూపించే ప్రాసెస్ చాలా బాగా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చాలా ఈజీగా ఈ ప్యాక్ని తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మళ్ళీ సింపుల్ అని ఇంత ప్రాసెస్ అంటున్నారు అనుకోవద్దు, ఎందుకంటే ఇది స్టోర్ చేసుకుని మనం పక్కన పెట్టేసుకుంటాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకునే అంత ఈజీగా ఉంటుందని నేను సింపుల్ ప్రాసెస్ అంటున్నాను. ఈ విధంగా అయితే గోరింటాకుని తీసుకోండి. ఐరన్ కడాయిలోని చక్కగా ఫ్రై చేసుకోవడానికి చూడండి. గోరింటాకు ఇక్కడ నేను లేత తీసుకున్నానండి. ముదురు ఆకైనా సరే పర్వాలేదు, అంటే ఆకు పెద్దగా ఉంటుంది కదా, అట్లా అయినా సరే పర్వాలేదు. చిన్న ఆకు అయితే కొంచెం మనకి క్వాంటిటీ పౌడర్ తక్కువ వస్తుంది, పెద్ద ఆకు అయితే కనుక ఎక్కువ పౌడర్ అనేది వస్తుందన్నమాట. ఈ గోరింటాకు ఎండబెట్టేసి పొడి చేసుకుంటే సరిపోతుంది కదా అనుకోవచ్చు. ఎండబెట్టి పౌడర్ చేసుకున్నట్లయితే గోరింటాకు పొడి మనకి జుట్టు ఎరిపే వస్తుందండి, నలుపు అనేది రాదు. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా జుట్టు అనేది నల్లబడుతుందనమాట. అంటే ఫ్రై చేసేసుకోవాలి, బాగా నల్లగా అయ్యేంత వరకు గోరింటాకుని మార్చేసుకోవాలండి. ఇది ఐరన్ కడాయిలోనే కంపల్సరీ చేసుకోవడానికి ట్రై చేయండి. స్టీల్ పాత్రలో కన్నా అల్యూమినియం పాత్రలో కన్నా ఈ కడాయిలే యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇది చక్కగా మనకి నల్లగా అయిపోవాలి, క్రిస్పీగా తయారయ్యేంత వరకు బాగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. మంచిగా అయితే ఈ పౌడర్ హెల్ప్ అవుతుందండి. త్రీ మంత్స్ వరకు స్టోరేజ్ కూడా ఉంటుంది. తర్వాత కూడా ఎలాంటి పాడవదు అనే ఇబ్బంది అనేది ఉండదన్నమాట. చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. ఛానల్లో చాలా రకాలైతే పెట్టాను వీడియోస్, మీరు చూడండి. మీకు నచ్చిన వీడియోని క్లిక్ చేసి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు ఇంకా వీడియోస్ చేయాలి అనే ఒక ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వచ్చి తెల్ల జుట్టుతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఆకు ఈ విధంగా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నల్లగా అయిపోయింది చూడండి.
ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక్కసారి ఇట్లాగా నలిపి చూసుకోండి. చక్కగా అయితే మనకి బాగా ఫ్రై అయిందనమాట. బాగా ఫ్రై అవ్వకపోతే సాగుతుందండి. ఈ విధంగానే మనకి అవసరం అనమాట అండి. ఈ ప్యాక్ పిల్లలు వేసుకోవచ్చు, మగవాళ్ళు వేసుకోవచ్చు అండి. తెల్ల జుట్టు లేని వాళ్ళు కూడా ఈ ప్యాక్ని వాడచ్చు. జుట్టు అనేది అస్సలు ఊడదన్నమాట. మనకి చాలా బాగుంటుంది. జుట్టు కూడా సిల్కీగా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుందండి. అట్లాగే జుట్టు చాలా ఫాస్ట్గా నల్లబడుతుంది అన్నమాట. మంచిగా అయితే హెల్ప్ అవుతుందండి. మనం ఈ పౌడర్ యూస్ చేస్తున్నాం, ఆ పౌడర్ యూస్ చేస్తున్నాం అట్లా ఏ డౌట్ లేకుండా మనమే తయారు చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీలో వేసేసుకుని మిక్సీ జార్లో మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోండి. ఇది చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ప్యాక్ని వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీకు నేను గుంటగలగరాకునైతే చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే ఉంటుంది, తెలియని వారి కోసమని చూపిస్తున్నాను. మీకు ఈ ఆకంతా తీసిన తర్వాత ఈ మొక్కలు చిన్న కుండీలో వేసేసుకున్నట్లయితే మట్టిలోని చక్కగా అయితే మొలుస్తాయండి, చిగురు పట్టేస్తాయి మరలా. ఈ విధంగా మొత్తం నేను ఆకునంతా తీసేసుకున్నాను అనమాట. చక్కగా కడిగేసుకోండి. పైన పురుగులు పెట్టిన గుడ్లు అట్లా ఏమైనా ఉంటాయి, అందుకని బాగా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ గుంటగలగరాకు జుట్టు నల్లబడడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మంచిగా అయితే ఇది యూజ్ అవుతుంది మనకి. ఈ విధంగా మీరు నిజంగా ఎక్కడ చూసి ఉండండి, ఇలాగా ఈ టైప్ వేసుకున్నట్లయితే మీకు జుట్టు అనేది ఖచ్చితంగా నల్లబడుతుంది. పిల్లలైనా సరే మామూలుగా అయినా సరే ఈ ప్యాక్ని వేసుకోవచ్చు. తెల్ల జుట్టు ఫ్యూచర్లో రాకుండా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఐరన్ కడాయి తీసుకున్నాను. ఒక క్లాత్ వేసేసి ఈ పేస్ట్ని మొత్తం ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకోకుండా కూడా వాడుకోవచ్చు. ఆకు పిప్పి తలపైన ఉంటుంది అనమాట. అంటే మనం హే పెట్టుకునేటప్పుడు ప్యాక్ పెట్టుకునేటప్పుడు రాలిపోతున్నట్టు ఉంటుంది. అందుకనేసి నేను ఫిల్టర్ చేసేసుకుంటున్నాను అనమాట అండి. డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇందులో కొంచెం వాటర్ వేసేసి కంప్లీట్గా ఇలా తీసేసుకోండి. చక్కగా మనకి జ్యూస్ అనేది బాగా వస్తుందన్నమాట. క్లాత్లో వేసుకుని ఫిల్టర్ చేసుకుంటే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. లీఫు తుక్కు కింద అట్లా ఏమీ ఉండదండి. చక్కగా ఈ విధంగా అయితే తయారైంది. ఇది స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మనకి మంచి బ్లాక్ కలర్ అనేది ఫామ్ అవుతుందండి. ఐరన్ కడాయి వల్ల కూడా బ్లాక్ అనేది చాలా తొందరగా ఫామ్ అవుతుంది. ఇది ఫస్ట్ స్టేజ్ అనమాట. చక్కగా ఈ విధంగా ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోండి. తర్వాత రెండు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఈ విధంగా కుక్ చేసేసుకోండి. చూడండి, చక్కగా పేస్ట్ లాగా ఫామ్ అవుతుంది. మనం ఒక వాటర్ మాత్రమే క్రీమీ లాగా తయారు చేసుకుంటున్నాము. ఈ స్టేజు ఇది సెకండ్ స్టేజ్ అనమాట. మీకు థర్డ్ స్టేజ్ వచ్చేసరికి కొంచెం క్రీమ్ టైప్లో ఉంటుంది. ఆ స్టేజ్ వచ్చిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత తల కూడా చాలా చల్లగా ఉంటుందండి. తలనొప్పి అనేది కూడా ఉండదన్నమాట. అలాగే జుట్టు కూడా చాలా షైనింగ్గా ఉంటుంది. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. నేను ఒకసారి ట్రై చేసిన తర్వాతనే నేను ఈ వీడియో అనేది అప్లోడ్ పెడుతున్నానండి. ఇదిగోండి, లాస్ట్ స్టేజ్ ఇలా ఉంటుందన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోరింటాకు పొడిని ఇందులో ఎంత జుట్టు ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని యాడ్ చేసేసుకోండి. ఆ క్రీమ్ వచ్చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీకు కొంచెం ఇలా టైట్గా ఉంది అనుకుంటే గోరువెచ్చని నీళ్లు వేసుకుని చక్కగా మొత్తం అంతా ప్యాక్ లాగా కలిపేసుకోండి. మనం గోరువెచ్చని నీళ్ళే వేసుకోవాలి, మళ్ళీ చన్నీళ్ళు వేసుకోవద్దు. అది నానుతుందనమాట గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే. ఇది ఒక ఐదు నిమిషాలు అలా ఉంచాలి, పది నిమిషాలు అలా ఉంచాలని ఏమీ లేదండి. ఇది వెంటనే పెట్టేసుకోవచ్చు. ఇది నైటు కలుపుకోవాలని కూడా ఏమీ లేదు. అప్పటికప్పుడు కలిపేసుకుని తలపైన అప్లై చేసేసుకోవచ్చు. మీకు జుట్టు అనేది ఖచ్చితంగా నల్లబడుతుందండి. మంచి రిజల్ట్ అనేది మీకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చి డాండ్రఫ్ ఉండదండి. జుట్టు బాగా పెరుగుతుంది. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. హోమ్ రెమెడీసు చాలా రకాలుగా అయితే మనం యూస్ చేసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ సమస్య మెయిన్ ఉండదు, జుట్టు పెరుగుతుందనమాట. మెయిన్ జుట్టు అనేది ఊడకుండా చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో నా హెయిర్ అనేది చాలా పలుచగా ఉండేదండి. నేను రెండు సంవత్సరాల నుంచి చాలా రకాల హెయిర్ ప్యాక్స్ ఇట్లా వీడియోస్ పెట్టడం వల్ల నేను హెయిర్ ప్యాక్స్ ఎక్కువనే వాడుతున్నాను. వాడడం వల్ల నా హెయిర్ కూడా బాగా పెరిగింది. తెల్ల జుట్టు కూడా నాకు చాలా వరకు కంట్రోల్ అయిందండి. నేను సెకండ్ ట్రిప్ వేసుకుంటున్నాను అనమాట. ఇది రెండో సిట్టింగు. మీకు ఫస్ట్ చూపించిన వీడియో ఫస్ట్ సిట్టింగ్ అండి. ఇది రెండో సిట్టింగు. నేను ఒక పది రోజుల తర్వాత మళ్ళీ నేను అప్లై చేసుకుంటున్నానండి. చాలా బాగా అయితే జుట్టుకి బా పనిచేసింది. నాకైతే బాగా నచ్చిందండి. మీకు తెల్ల జుట్టు ఉంటే గనక ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి ప్యాక్ లాగా కొంచెం లిక్విడ్లా తయారు చేసుకున్నాను. పైన జుట్టుకంతా ప్యాక్ వేసేసుకుంటున్నానండి. మంచి కలర్ అయితే నాకు వచ్చింది. జుట్టు కూడా మంచి కండిషనర్గా ఉంది. తర్వాత తల స్నానం చేసిన తర్వాత ఇది రెండు గంటలు తలపైన ఉంచుకోండి. ఆ రోజు నార్మల్ వాటర్తో మీరు వాష్ చేసేసుకుని పక్క రోజు మీకు నచ్చిన షాంపూతోటి తలస్నానం చేసేయండి. చూడండి, నేను పక్క రోజు తలస్నానం అంటే షాంపూ చేసిన రోజు జుట్టు మీకు చూపిస్తున్నాను అనమాట. జుట్టు అయితే చాలా బాగుందండి, సిల్కీగా ఉంది, సాఫ్ట్గా ఉంది.
తెల్ల జుట్టు నాకు బాగా కవర్ అయిందనమాట. ఫస్ట్ సిట్టింగ్కి ఒకటి రెండు నాకు అక్కడక్కడ కనిపించాయి. అంటే నేను సరిగ్గా వేసుకోలేదో ఏమో అని నాకు ఒక డౌట్ కూడా ఉంది. నెక్స్ట్ సిట్టింగ్కి వచ్చేసరికి జుట్టు అనేది చాలా బాగుందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.